ఈ మంచు కుటుంబంలో మంటలు వచ్చాయా లేదా కుటుంబ సంబంధాలు, ఆస్తి వివాదాలు ఇవి ఉంటాయి. ఇప్పుడు అదే కదా ఎవరికి వచ్చినా మనం అన్నమాట అదే. ఆ జగన్ షర్మిల లేకపోతే చంద్రబాబు నాయుడుకు అంతకుముందు ఇంకెవరికో రావటం, ఏమొచ్చినా కుటుంబాల్లో అంశాలు.
అవును.
కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇది కుటుంబానికి పరిమితం అవ్వలేదు. ఆ Manchu Manoj one one zero one double జీరోకి ఫోన్ చేయటం వల్ల వచ్చింది.
అవును.
అది కూడా అన్నదమ్ములని కూడా కాదు, తండ్రి మోహన్ బాబు కొంచెం ఆవేశము అది ఉంటుంది బహుశా. అదే ఎక్కడో మన చిట్టిబాబు మిత్రుడు మాట్లాడుతుంటే చూసి, ఆ తండ్రి ఒక దెబ్బేస్తే తప్ప, ఒక మాట అంటే తప్ప, కోపం వచ్చినప్పుడు కన్నబిడ్డ కన్నా ఆయన మాట్లాడుతూ is on record. ఇదే నేనేమి ఊహించలేదు. చిట్టిబాబు కూడా నాకు బాగా తెలిసిన పెద్ద మనిషే. అందుకని వాళ్ళకేదో ఆస్తి తగదా లేదా కుటుంబాల సమస్యలు వాళ్ళకు ఉండొచ్చు. అంతకుముందు కూడా ఒకసారి విష్ణు బాబు అక్కడికి వెళ్ళాడని మనోజ్ బాబు మీడియాకు వెళ్ళటం ఇదంతా కూడా జరిగింది. ఒకటి ప్రజ మనకు దాని గురించి ఏమి ప్రజల కోణం అందులో ఏమీ లేదు. కానీ పదే పదే ఇది ఎందుకు వస్తుంది, దీన్ని ఎందుకని అంత సామ్రాజ్యం అంత వ్యవస్థ సంబంధాలు పెట్టుకొని పరిష్కారం చేసుకోవడం లేదు, సెటిల్ చేసుకోవడం లేదు అన్నది మటుకు ఆశ్చర్యమే.
అంటే ఈ బంసురులతో వాళ్ళతోటో లేకపోతే విష్ణు వాళ్ళు ఫాలోవర్సో లేకపోతే మోహన్ బాబు గారి ఫాలోవర్స్తో అటాకులు చేసి కొట్టడం, దాని మీద మెడికల్ రిపోర్ట్ కూడా వచ్చింది sir.
Yeah ఇక్కడ వచ్చిన అంటే అది కూడా చాలా డ్రామా నాటకీయంగా జరిగింది.
Medico legal record report కూడా వచ్చింది. ఆయన ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినాయో ఏంటి అంటే.
నేను చూశాను మొదట్లో మనోజ్ ఈ మొత్తంలో కూడా, ఇప్పుడు ఈవెన్ విష్ణు గెలిచినప్పుడు కూడా మనోజ్ రియాక్షన్స్ అవన్నీ మనం చూసాం. సో ఆ తర్వాత అతను ఒక పెళ్లి చేసుకున్నాడు, ఇవన్నీ చాలా అయింది.
ఆ పెళ్లి దగ్గర నుంచి వివాదం వచ్చిందండి.
ఏం జరిగిందో వాళ్ళకు తెలియదు మనకు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ఆయన అయితే వందకు ఫిర్యాదు చేశాడు, అక్కడ పోలీసులు కనపడ్డారు. పోలీసులు నిజమే ఏదో జరిగింది, కానీ ఎవరు మాకు ఫిర్యాదు చేయడం లేదు కాబట్టి మేము వెళ్ళిపోతున్నామని పోలీసులు చెప్పారు. అది అయిన తర్వాత వాళ్ళకు కుటుంబానికో లేకపోతే సంస్థకో సంబంధించిన P R team, press relations team ఏమీ జరగలేదు, ఫిర్యాదు చేయలేదని వివరణ. ఇవన్నీ మీడియా చాలా బాధ్యతాయుతంగా ఇస్తూ వచ్చింది అన్ని దశల వారికి, లేకపోతే నాకు తెలియదు కదా. కాబట్టి వాళ్ళు చెప్పారు, మేము ఆపామని చెప్పారు, అంటే ఏమీ జరగలేదని ఒక. ఆ తర్వాత మంచు మనోజ్ భార్యతో కూడా కలిసి ఆసుపత్రికి వెళ్ళారు. వెళ్ళినాక కూడా అక్కడ కూడా మీడియా వాళ్ళందరూ ఉంటే అత అతనే మాట్లాడలేదు, కానీ కొంత ఇబ్బందిగా ఉన్నాడు, ఇబ్బందిగా నడుస్తున్నాడు.
అవును
కానీ ఇతరులు వచ్చి మీడియా వాళ్ళని అరవటం నేను చూసే ఇంతవరకు మీడియా వాళ్ళు తొక్కిసలాట అట్లాంటివి ఒక్కోసారి నాకు కూడా ఇబ్బంది కలిగిస్తుంటాయి.
అవును అవును
కానీ ఒక్కరు ఎవరన్నా వచ్చి మీడియాని తిట్టడం నేను చూడలేదు. నేను నిన్న మటుకు చూశాను. అది ఆ ఆసుపత్రిలో ఒక ఎవరో వాళ్ళు, ఆయన ఎవరో నాకు తెలియదు, తెలుసుకోవాలని కూడా లేదు, కానీ ఏంటిది అది ఎవరు రాడు అది ఏదో అన్నాడు ఆయన.
ఓకే.
సరే అది అయిన తర్వాత రాత్రికి మెడికల్ లీగల్ రికార్డు అంటే ఆ దౌర్జన్యమో బలప్రయోగం ఏదో జరిగింది, అది మూడు నాలుగు పార్ట్స్లో అది అయిందని చెప్పి వచ్చింది.
మరి అవును.
ఈరోజు ఉదయం నుంచి చూస్తుంటే కనుక అది డాక్యుమెంటరీ అలా కొనసాగిస్తే మొదటేమో విష్ణు వస్తున్నాడు తమ్ముడికి అండగా నిలబడతాడని కొంతమంది హెడ్డింగులు పెట్టారు. ఆ తర్వాత ఏమో విష్ణు బౌన్సర్లు వస్తుంటే మనోజ్ బౌన్సర్లు కూడా తయారయ్యారని, ఆ తర్వాత ఇద్దరి మధ్య క్లాస్ రాకుండా పోలీసులు చూస్తున్నారని, ఇదంతా చూస్తుంటే something happening very serious family dispute ఏదో.
అవును అవును అంటే ఇది తీవ్ర గాయ.
ఇందులో మోహన్ బాబు కూడా రావటం వల్ల ఇప్పుడు అందుకనే మిత్రులంతా పెదరాయుడు చిన్నరాయుడు అని హెడ్డింగులు పెట్టే ఒక ఛాన్స్ వచ్చింది.
అవును అవును లక్ష్మి కూడా ఆవిడ విదేశాల్లో ఉన్నట్టున్నది, ఆవిడ ఇక్కడ లేనట్టుంది.
అదే చెప్పారు. తర్వాత వాళ్ళు వివరణ కూడా ఇచ్చారు, విష్ణు దేశ అమెరికాలో ఎక్కడో ఉన్నాడు, ఆయన దేశంలో లేడు, దుబాయ్ అనుకుంటా, కానీ వస్తున్నాడని.
సరే, అంటే
కానీ ఈ స్థాయికి మోహన్ బాబు కొంత ఎమోషనల్, లేకపోతే ఒక్కోసారి మాట్లాడేస్తాడు, కాస్త విరుచుకుపడతాడు, ఇదంతా నిజమే. కానీ కుటుంబంలో ఈ స్థాయికి రావటం, ఆయన పేరు కూడా రావటం కొంచెం బాధాకరం.
అంటే తండ్రి తండ్రిని కొడుకుని ఏదో మందలించడమో లేకపోతే దెబ్బ కొట్టడంలో ఎవరో దాన్ని పెద్ద ఆక్షేపించరు.
లేదు దెబ్బలే సరిగా.
కానీ ఇక్కడ ఏంటంటే మెడికల్ లీగల్ రిపోర్టు కడుపులో గాయమట, వెన్నెముకకు గాయమట, మెడపై గోళ్లతో రక్కిన ఆనవాళ్ళట, ఎడమ కాలి పిక్క భాగంలో కూడా దెబ్బలు అట. అంటే ఇది అంటే అటాక్ చేశారు.
అదే అంటే గత పాతికేళ్లలో లేదా ఇరవై ఏళ్లలో నేను ఇంకా పాతికేళ్ళు కాదు ముప్పై ఏళ్ళు రెండు మూడు సార్లు ఇలాంటి ఇన్సిడెంట్స్ కాస్త మోహన్ బాబు దురుసుగా ఉండటము, మాట్లాడడము, ఆ తర్వాత కొంచెం సర్దుబాటు చేయటము, లేదా పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు ఇలాంటి సందర్భాల్లో నిజంగా అలా జరిగి ఉండకూడదు.
అవును
అంత స్థాయి పది మందికి తెలిసిన వ్యవహారము.
అవును
వివాదాలు పెంచుకోవడం ఎప్పుడు సరికాదండి. వివాదాలు పరిష్కరించుకోవడం దిశలో అది కుటుంబంలో అయినా, ఇప్పుడు సినిమా పరిశ్రమలో కూడా పదే పదే ఇతరుల పేర్లు తీసుకొని రావడము, మోహన్ బాబు ఉంటే ఏదో ఒక డైలాగ్ దొరుకుతుంది, మసాలా దొరుకుతుంది అన్న స్థాయిలో మీడియా ఉంది.
ఎస్ అవును
మీడియా వాళ్ళు తిడుతుంటాడు ఆయన ఎక్కువ ప్రతిసారి, మళ్ళీ మీడియాదే తప్ప. ఇప్పుడు కూడా మీడియా ఏదో పెద్ద చేస్తున్నట్టుగా, మీడియా నిజానికి మన మీడియా లెవెల్కి చూస్తే తక్కువే చేస్తున్నారు ఇక్కడ. దీన్ని ఇంకా పెంచడానికి కంటే కూడా వ్యక్తుల ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్లో నిలబడితే ఏదైనా అంటామని ఆయన ఎవరో అన్నట్టుగా, మేము ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉండి అదే పనిగా మీడియాను పిలిచి వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ ఉండి విండో మీరు తెరిచినప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి.
అవును
తొందరగా వీటిని పరిష్కారం చేసుకోవటం చాలా మంచిది, వీటిని చిలువలు పలువలు చేసుకోవటం కంటే.
సార్.
ఇంకోటి వాళ్ళ మీద వీళ్ళ మీద పెరగకుండా చూడాలి. తనే దీంట్లో ఒక పాత్రధారిలాగా పేరు రావటం బాధాకరం. ఎందుకంటే పెద్దలు ఎప్పుడూ పిల్లల మధ్య ఏదైనా వస్తే పరిష్కరించాలి తప్ప, రావచ్చు తేడాలు ఉండొచ్చు ఒకరితో ఒకరికి, ఎవరు రైట్ ఎవరు తప్పని ఇంకెవరు చెప్పగలిగింది కూడా కాదు.
అవును
పైగా పెదరాయుడికి చెప్పడానికి ఎవరు సిద్ధపడతారు? కోరి కోరి ఎవరు ఏదో సామెత చెప్తారు, నిప్పుని ఎవరు ముద్దు పెట్టుకోరని.
అవును అవును
కాబట్టి ఇక్కడ అలాంటి పని కూడా ఏముండదు. బా బాధాకరమైన విషయం, పరిష్కారం కావాలి
సార్. కానీ సినిమా పెద్దలు ఇందులో కలగ చేసుకుని రాఘవేంద్ర లాంటి వారు చాలామంది ఆయనకి శ్రేయోభిలాషులు ఉన్నారు, దగ్గర నుంచి ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరు కలగ చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా, లేకపోతే వాళ్ళకి వాళ్ళే చేసుకోవాల్సిన అవసరం?
సార్. వాళ్ళంతా వాళ్ళు చెప్తూనే ఉంటారు సార్, తెర వెనుక లేకపోతే వ్యక్తిగతంగా ఆంతరంగికంగా కలిసినప్పుడు.
చిరంజీవి గారు
నేను నీకు ఏదైనా వ్యక్తిగత విషయం ఉంటే ఇక్కడ చెప్పను కదా, నీకు చెప్తాను.
అవును
సో వాళ్ళు ఏం చెప్పడం లేదని నేను అనుకోను. ఎంతోమంది ఎంతో చెప్తే ఇక్కడ ఆగి ఉంటుంది ఇది.
ఓకే
లేకపోతే ఇప్పుడు బౌన్సర్లు కూడా వస్తున్నారంటే దాదాపు బౌన్సర్లు అంటే ప్రైవేట్ దళాలు లాంటివే కదా, స్క్వాడ్స్ లాంటివే కదా.
అవును.
ఇప్పుడు ఎవరు పరిష్కారం చేయాలి? నిజంగా పిల్లల మధ్య వస్తే తండ్రి పరిష్కారం చేయాలి. ఇప్పుడు తండ్రికి ఒక ఆయనకు వస్తే ఇంకో కొడుకు పరిష్కారం చేయాలి.
అవును.
వాళ్ళ కుటుంబ పెద్దలు దీంట్లో జోక్యం చేసుకోవాలి. కానీ ఏమీ లేదు అని చెప్పడం వల్ల కూడా ఏం ఉపయోగం లేదు.
ఓకే
అది ఒక ఒక చిన్న సమస్య, ఒక వ్యాధి ఉందంటే దాన్ని నయం చేసుకోవటం మంచిది, కానీ ఏమీ లేదు లేదు అనుకోవటం వల్ల ఉపయోగం లేదు.
సార్.
ఇది బయటికి వచ్చింది కాబట్టి ఆ పరిష్కారం కూడా తొందరగా తెలిస్తే ప్రజలు సంతోషిస్తారు. ఎందుకంటే డైలాగ్ కింగ్ డైలాగులు వినాలని వాళ్ళు కోరుకుంటారు, కానీ ఈ వివాదాల పెద్దరాయుడు కాకూడదనే కోరుకుంటారు.
అవును. వివాదాలు అనుకోరు, గొడవలు అసలు ఆశించరు. సరే, ఏంటి తెలంగాణ తల్లి విగ్రహం?
కానీ అంత సులభంగా ఉండట్లేదు.
అవును అవును.
అంటే మనం కూర్చొని మనం అన్నంత సులభంగా ఉండట్లేదు, కొంచెం లోతుగానే డీప్ రూటెడ్గా ఉంది.
అంత ఈజీగా అయితే కనిపించట్లేదు సిచ్యువేషన్.
పైగా మంచు మనోజ్ ఈ రోజు కాదు, ఈ మంచులో మంట అన్నది అది చాలా రోజులుగా కొనసాగుతుంది. దాదాపు ఒక మూడు నాలుగేళ్ల నుంచి బయటికి వచ్చి కూడా ఒక త్రీ ఇయర్స్ అది ఆగడం లేదు.
అవును.
దాన్ని ఆపడానికి I think.